ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో పల్లెపాటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన కాంగ్రెస్ సంస్థాగత నిర్మాణ సమావేశంలో ఏఐసీసీ పరిశీలకుడు నీరజ్ డాంగి పాల్గొన్నారు. బూత్ నుంచి నియోజకవర్గ స్థాయి వరకు పార్టీ కార్యవర్గాల ఎంపికపై ఆయన సమీక్షించి, స్థానిక నాయకులు అభిప్రాయాలు, సూచనలు సేకరించారు. యువత, మహిళలు మరియు గ్రామ స్థాయి నాయకుల భాగస్వామ్యం పార్టీ బలోపేతానికి కీలకమని ఆయన పేర్కొంటూ, హైకమాండ్ మార్గదర్శకాల ప్రకారం బాధ్యతలు నిర్వర్తించాలని జిల్లా నేతలకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, యూత్ కాంగ్రెస్, సేవాదళం మరియు వివిధ విభాగాల కోఆర్డినేటర్లు పాల్గొన్నారు.
कार्य करना, आम जन से व्यक्तिगत जुड़ाव रखना, जब आम जनता की तकलीफों और दुख दर्द में भागीदार बनने का काम करें, सुझावों के अनुरूप ही संगठन को तैयार किया जाएगा। और अगर बदलाव की बात आएगी सामने तो हम लोग बदलाव करते हुए संगठन को आगे बढ़ाने का काम करेंगे। आने वाले वक्त में जिले के अध्यक्ष।
ఇక్కడ ఇన్ఛార్జిగా ఎన్టీఆర్ జిల్లాకి పంపించడం జరిగింది. ఏఐసిసి అబ్జర్వర్గా దేనికోసం పంపించడం జరిగింది అంటే, సంఘటన్ శ్రీజాన్ అభియాన్ అనే ఒక కార్యక్రమాన్ని నూతనంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయటానికి, అది దేశవ్యాప్తంగా కింద స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నిజమైనటువంటి నాయకుల్ని ఈ రోజున వాళ్ళని గుర్తించి వాళ్ళకి అవకాశం కల్పిస్తే మండల్ లెవెల్లో, బ్లాక్ లెవెల్లో, జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో కూడా పార్టీ బలోపేతం అవుతుందని ఒక ముఖ్య ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు, అలాగే ఏఐసిసి అధ్యక్షులైనటువంటి ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. చేస్తా ఉంటే జిల్లా అధ్యక్షుడికి తెలుస్తుంది ఆ యొక్క జిల్లాలో ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు, ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరికి టికెట్లు ఇవ్వట్లేదు అని. కానీ ఆ విషయం మనం పక్కన పెట్టేస్తున్నాం. వాళ్ళతో నేను కనెక్ట్ అవ్వాలని చెప్పి రాహుల్ గాంధీ గారు ఏం చేశారంటే ఈ ఆలోచన చేసి జిల్లా ప్రెసిడెంట్లు రేపటి రోజున జరగబోయే ఎన్నికల్లో ఎవరు ఆ జిల్లాకు సంబంధించినటువంటి క్యాండిడేట్లు పెట్టాలో అసెంబ్లీకి కానివ్వండి, పార్లమెంట్కి కానివ్వండి, ఆ కాంగ్రెస్ పార్టీకి అత్యున్నతమైనటువంటి కమిటీ, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ కమిటీలో కానివ్వండి, వీళ్ళని డీసీసీ ప్రెసిడెంట్లు కూడా నిర్ణయం తీసుకునేటప్పుడు వాళ్ళకు కూడా అక్కడ అవకాశం కల్పిస్తారు. ఏం చెప్పారనేది కూడా నోట్ చేసుకొని దాన్ని ఇమీడియట్గా రిపోర్ట్ అక్కడికి ఢిల్లీకి సబ్మిట్ చేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అంతా కూడా బేస్ చేసుకొని నిజమైన జిల్లా ప్రెసిడెంట్ ఎవరైతే బాగుంటుందో నిర్ణయం తీసుకొని వాటిని ఈ నెలాఖరులోపు, డిసెంబర్ నెలాఖరులోపు అనౌన్స్ చేసే ప్రక్రియ ఈ రోజున ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమానికి.
అంటే ఇది ఓన్లీ పార్టీలో अखिल भारतीय कांग्रेस कमेटी के आह्वान पर पूरे देश में संगठन सृजन अभियान कार्यक्रम हम लोगों ने लॉन्च किया है। It's a nation wide campaign to strengthen the Congress party at district level.
City level, block level, then further it will go up to mandal and villages. कमेटियों को सशक्त बनाना, जवाबदेह बनाना और कार्यकर्ताओं के साथ कंधे से कंधा मिला करके कार्य करना, आम जन से व्यक्तिगत।